దేవుని రాజ్యం అంటే ఏమిటి? అది పరలోకంలో ఉందా? భూలోకంలో ఉందా? ఆ రాజ్యం అనేది పరలోకంలో జరగబోతుందా? జరుగుతుందా? అలాగే భూలోకంలో జరుగుతుందా? జరగబోతుందా? అనే ప్రశ్న పైన మీ సమాధానం చెప్పండి నా.
దేవుని రాజ్యం అన్నా, పరలోక రాజ్యం అన్నా, యేసు రాజ్యం అన్నా, 1000 ఏండ్ల పరిపాలన అన్నా అన్ని ఒకటే అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ కూడా, ఇవన్నీ ఒకదానికి సంబంధించినట్టువే. ఇవన్నీ మాటలు కూడా దేవుని రాజ్యము, పరలోక రాజ్యము, యేసు రాజ్యము, 1000 పరిపాలన, ఇవన్నీ కూడా ఒక్కటే సబ్జెక్ట్.
ఉమ్. ఒకటి సబ్జెక్టా? ఒకటేనా అన్ని కలిసి?
అన్ని కలిపి ఒకటే అండి. దాని ఏ పరలోక రాజ్యం సమీపిస్తుందన్నా ఒకటే, దేవుని రాజ్యం అన్నా ఒకటే, యేసు రాజ్యం అన్నా ఒకటే, 1000 ఏండ్ల పరిపాలన అన్నా కూడా ఒకటే అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవన్నీ కూడా ఒకటే. ఒక విషయాన్ని గురించి ఇవన్నీ కూడా, ఈ మాటలన్నీ కూడా ఒక విషయమే.
ఎ- ఎలా ఎలా వివరించండి బ్రదర్ కొంచెం.
ఏదన్నా పర్వాలేదు, దానికి ఏ పేరైనా పెట్టుకోవచ్చు. ఓకే, మత్తయి సువార్త 3వ అధ్యాయము 1వ వచనం మనం ఒకసారి ఆలోచిస్తామండి.
ఉమ్,
మత్తయి సువార్త 3వ అధ్యాయం 1వ వచనం.
ఉమ్,
ఆ దినముల యందు బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
ఉమ్, ఉమ్,
బాప్తిస్మిచ్చి యోహాను గారు ఏం చెప్తున్నారంటే పరలోక రాజ్యము సమీపించుతున్నదని.
ఉమ్.
పరలోక రాజ్యం అంట మనకు దగ్గరగా ఉందని చెప్తా ఉన్నాడు యోహాను గారు.
ఓకే.
పరలోక రాజ్యం మనకు దగ్గరగా ఉందంట.
ఉమ్,
పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని,
ఉమ్.
సమీపిస్తుంది కాదు, సమీపించి ఉన్నది.
అదే పరలోక రాజ్యం అని ఎలాగుంటది? అది ఆ పరిపాలన ఎలాగుంటది? పరలోక రాజ్యం ఏమైనా మన దగ్గరికి వస్తుంది ఏమన్నా?
ఏమండి, పరలోక రాజ్యంలో దేవదూతలు ఇక్కడికి రారు, కానీ
ఉమ్,
అక్కడ ఉండేటువంటి వాతావరణాన్ని దేవుడు ఇక్కడ చూడాలనుకున్నాడు. ఎందుకు చూడాలనుకున్నాడు అంటే, ఇప్పుడు మనము చంద్రమండలానికి పోతున్నారండి ఈరోజు చాలా మంది మనుషులు.
ఉమ్. ఓకే.
చంద్రమండలానికి పోవాలంటే ఎవరు పడితే వాళ్ళు పోరు. ఎందుకంటే అక్కడ వాతావరణం వేరు, అక్కడ గాలి ఉండదు,
ఉమ్, ఓకే.
తర్వాత అక్కడ పరిస్థితులు వేరే అన్నమాట.
ఉమ్.
ఇక్కడ ఉన్నట్లుగా అక్కడ ఉండదు. అక్కడ వాతావరణాన్ని తట్టుకోవాలి. మన దాంట్లో యూట్యూబ్ లో కొడితే మనకు చంద్రమండలంలో ఎట్లుంటుందో మనకు నెట్ లో కొడితే మనకు చూపిస్తుందండి.
మీకు నెట్వర్క్ బాగుందానా?
ఆయా సరిగా పడుకోలేదు. బాగుంది బాగుంది.
ఉమ్, ఉమ్, చెప్పండి.
చంద్రమండలంలో ఉండే పరిస్థితి వేరు, ఇక్కడ ఉండే వాతావరణం వేరు.
ఉమ్,
అక్కడికి పోవాలంటే ఇక్కడి వారు అక్కడి వాతావరణాన్ని ఇక్కడ అనుభవించి పోవాలి.
ఓకే.
అక్కడ మన మాదిరి ఇట్లా మనం ఏదైనా ఉమ్మేసినా మనకు ఇక్కడ భూమి మీద పడుతుంది, అక్కడ పడదు. భూమి మీద అక్కడ పడదు అనమాట, ఉమ్మేసినా పడదు.
ఉమ్,
అక్కడ బ్రష్ చేస్తే అండి అవి మింగేయాలి. ఇక్కడ మనం ఉమ్మేస్తాం బ్రష్ చేస్తే, అక్కడ మింగేయాలి, ఎందుకంటే కింద పడదు.
ఆ, ఓకే.
ఇక్కడ మనం మంచం మీద బాగా పడుకుంటాం, అక్కడ పడుకోరు.
కూర్చోవడమే అంతేగా. సో ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం తేడా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అక్కడి వాతావరణాన్ని ఇక్కడ అలవాటు చేసుకోవాలి. వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు అక్కడ పోయేవారు.
హ్మ్.
కాబట్టి మన పరలోక రాజ్యంలో ఉండాలి, అక్కడికి చేరాలి అంటే ఆ జీవితాన్ని మనం దేవుడు చూడాలి.
హ్మ్.
అందుకు దేవుడు ఆ పరలోకం ఉండేటువంటి వాతావరణాన్ని ఇక్కడ చూడాలనుకున్నాడు. ఎందుకంటే అక్కడ మనం ఉండాలంటే ఇక్కడ మనం అలాగ ఉండాలి. ఏమండి?
ఓకే. సరే.
కాబట్టి పరలోక రాజ్యాన్ని ఇక్కడ చూపించాలనుకున్నాడు.
ఓకే. ఆ ఎగ్జాంపుల్ ఎక్కువ తీసుకోకండి. ఇప్పుడు పరలోక రాజ్యము ఎలాగుంటుంది? పరలోక రాజ్యం దాన్ని ఎలా వర్ణించగలరు మీరు?
ఎలాగుంటదంటే అక్కడ
అంటే పరలోక రాజ్యము అంటే దాన్ని చెప్పండి, నేను అడుగుతా. పరలోక రాజ్యం ఎలాగుంటది? ఆ రాజ్యం.